ఇంటికి వెళ్తే ఎట్లా అంటున్నా.
అద్దు దుగ్గా ఓడు ఏమద్దు ఎట్లా?
Hello guys, hello everyone, అందరు బాగానే ఉండుంటారు, అందరు బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ప్రీవియస్గా వీడియో చూసే ఉంటారు, మా మమ్మీ మా మమ్మీ వచ్చిందని చెప్పాను కదా. మమ్మీ ఓకే, మా మమ్మీ వచ్చిందని చెప్పాను కదా. మా మమ్మీ వచ్చినా రాకుండా నా బిడ్డని తీసుకోపోతా అంటుంది. ఫీవర్ వచ్చింది కదా డుగ్గుకి, తగ్గలేదనమాట. సో అంటే బాగా రోజులైంది కదా, వాళ్ళ మీద కొంచెం బెంగ పెట్టుకుంది, తీసుకెళ్తే తీసుకెళ్తా అంటుంది. స్కూల్ ఎట్లా అని చెప్పి నేను చూస్తున్నా, నాకైతే పంపించాలని లేదు, స్కూల్ మిస్ అవుతుంది. బట్ పోతా పోతా అని రెడీ అయింది. సో ఇప్పుడు వెళ్ళిపోతుంది duggu. బట్టలు ప్యాక్ చేయాలి, దానికి బొమ్మలు అవి ఉంటాయి కదా, బొమ్మలు కూడా ప్యాక్ చేయాలి. Duggu అసలు వీడియో తీయకుండా ఇట్లనే డిస్టర్బ్ చేస్తుంది చూడండి. Duggu అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నావా duggu?
ఎటు పోతున్నావు duggu?
చెప్పు బేట చెప్పు, అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నావా? గాయస్ భయపడకండి, ఇట్లనే చేస్తే అప్పుడప్పుడు కెమెరా ముందుకు వచ్చి.
duggu రారా. చా ఇదేంటిది? అమ్మమ్మ ఇంటికి పోతున్నా duggu?
సో ఒక ఫిఫ్టీన్ డేస్ పంపిస్తాను, అంతకంటే ఎక్కువ అస్సలు పంపించను. duggu లేదు కదా, ఇంకా వీడియోలు duggu duggu కనిపించేది వీడియోస్లోనే చూడడం బంద్ చేయకండి duggu. సో ఒక ఫిఫ్టీన్ డేస్ కంటే ఎక్కువ అయితే పంపించను. నేను వెళ్ళి మళ్ళీ తీసుకెళ్తాను. నేను ఎప్పుడు వెళ్తున్నా ఏంటి అనేది కూడా అప్పటికప్పుడు అప్డేట్ పెడుతూ ఉంటా. అండ్ నేను వెళ్ళి తీసుకొచ్చేటప్పుడు కూడా వ్లాగ్ పెడతాను. ఇలాగే డిస్టర్బ్ చేస్తుంది. టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ కంటే ఎక్కువ ఉంచాను గాయస్. మీరు duggu లేదు కదా వీడియోస్ మేము చూడమని అనుకోకండి, duggu లేకపోయినా చూడండి. Duggu చాలా అల్లరేసి అసలు ఫీవర్ వచ్చినట్టు ఉందా అతను. సో duggu ఒక్క నిమిషం చెప్పు duggu. సో ఎక్కడికి వెళ్తున్నావు duggu?
అమ్మమ్మల ఇంటికి.
Duggu చెప్పు duggu.
షాక్ వస్తుంది, షాక్ వస్తుంది, షాక్.
షాక్ కొడుతుంది, షాక్ కొడుతుంది, ముట్టద్దు. నీకేడ పని లేదు, మంచిగా ఉన్నాయని ముడతా అని చెప్పి తీసుకొచ్చినాం.
అమ్మ అమ్మ
సో గాయస్ వాళ్ళు ఏదో స్టంట్ అయితే చేస్తున్నారు మొత్తం మీద. సో duggu అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నావా చెప్పు?
మరి
సిగ్గులేదా మరి స్కూల్ బ్యాగ్ పక్కన పెట్టి అమ్మమ్మ ఇంటికి వెళ్ళడానికి?
పప్పు ఏడతారు కదరా నువ్వు పోతే ఎట్లా? పప్పు ఎట్లా? పప్పు
duggu పప్పు ఏడుస్తాను కదా ఇట్లా.
పప్పు ఏడుతారు కదా నువ్వు అమ్మమ్మ.
duggu పప్పు ఎడుతుంది కదా అమ్మమ్మ ఇంటికి వెళ్తే ఎట్లా అంటున్నా.
అద్దు దుగ్గ ఓడు ఏమంటే
సో గాయస్ చాలా అల్లరి చేస్తుంది. వీడియో అయితే తీయనే ఇయ్యడం చి వీడియో అయితే తీయనే ఇయ్యడం చి వీడియో అయితే తీయనే ఇయ్యడం చి వీడియో అయితే తీయనియడం.
అయ్యో అయ్యా అయ్యా అంటే వీడియో అయ్యా అయ్యా
ఏయ్ నువ్వు ఎక్స్ట్రా లేకు మాట్లాడేటప్పుడు ఎవరికైనా అట్లా కాదా ఫ్రెండ్స్, కావాలని అలా మాట్లాడతాడు అనమాట.
వీడియో తీయనియట్లేదు అనాలన్నమాట.
ఇది తీయనియట్లేదు duggu. సో duggu కోసం ఇప్పుడు బట్టలు అయితే ప్యాక్ చేస్తున్నా, కొన్ని బొమ్మలు అయితే పెడుతున్నా, అన్ని పెట్టాను ఎందుకంటే ఫిఫ్టీన్ డేస్ అన్ని పెడితే మా వాళ్ళు ఎక్కువ రోజులు ఉంచుకుంటారు గాయస్, అందుకని చెప్పి కొన్నే పెడదాం అనుకుంటున్నా. మా వాడైతే కొంచెం కూడా ఎంత కూడా ఏది లేదు అసలు.
ఏంటిది నా డ్యూటీకి టైం అవుతుంది.
ఏంటిది బ్యాడ్ ఫెలో, నీకు ఎప్పుడు టైం అయితేనే ఉంటుంది. That fellow school bag దీనికి ఒక ఫిఫ్టీన్ డేస్ హాలిడే అనమాట స్కూల్ బ్యాగ్కి. యాక్చువల్గా ఏంటంటే duggu వాళ్ళ స్కూల్లో వన్ డే రాకపోయినా మెసేజ్ వస్తుంది, ఫోన్ వస్తుంది, పాప ఎందుకు రాలేదు అని చెప్పి ఖచ్చితంగా మేడం కాల్ చేస్తుంది. ఇప్పుడు నేను మేడంకి రేపు కాల్ చేసి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ రాదంటే అసలు రియాక్షన్ ఎట్లుంటుంది, ఏమంటుంది అనేది నాకు అర్థమవుతలేదు. ఏంది మేడం మరి ఇన్ని రోజులు పంపరా అంటది, రీజన్ చెప్పాలి. ఇప్పుడైతే ఫీవర్ వచ్చింది కాబట్టి ఇంకా వాళ్ళ మీద బెంగ పెట్టుకుంది కదా, మా మమ్మీ రాగానే నిన్న ఫీవర్ అనేది తగ్గిపోయింది అనమాట, కొంచెం యాక్టివ్గా అయింది. ఇంకా మా డాడీని చూస్తే కంప్లీట్గా తగ్గిపోద్ది. సో టూ త్రీ మంత్స్ అవుతుంది నా దగ్గరకు వచ్చి, కంప్లీట్గా ఇక్కడే ఉంది, అక్కడికి వెళ్ళలేదు. సో బాగా కలవరిస్తుంది, అమ్మమ్మ పెడితేనే తింటా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతా అని చెప్పి, అందుకే పంపిస్తున్నా. నాకైతే పంపించడం అయితే ఇష్టం లేదు, బట్ తనకు కూడా కొంచెం ఇక్కడ అంటే కొంచెం వాతావరణం చేంజ్ అయినట్టు ఉంటుంది, ఇక్కడే ఇంట్లోనే లోన్లీగా ఉంటుంది, మళ్ళీ స్కూలు ఇల్లు స్కూలు ఇల్లు అంతే కదా. సో అక్కడికి వెళ్తే కొంచెం విలేజ్ కాబట్టి ఇంటి దగ్గర వాళ్ళు అందరూ ఉంటారు, డాడీతోనే కొంచెం ఉన్నట్టు ఉంటుంది, బయట తిరుగుతుంది. సో అందుకని చెప్పి పంపిద్దాం అనుకున్నా. స్కూల్ ఉన్నా కూడా పంపిస్తున్నా కానీ నాకైతే అస్సలు పంపించాలని లేదు. రేపటి నుంచి నాకు హోంవర్క్ చేయించుడు, అన్నం తినిపించుడు ఏది లేదనమాట. రెస్ట్ దొరికింది, రెస్ట్ దొరికింది కానీ బాధ అనిపిస్తుంది పంపించబుద్ధి కాలేదు.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు దీనికి కాదు, మేడం నీకు ఫోన్ చేస్తుంది, మెసేజ్ పెడితే నువ్వు లిఫ్ట్ చేయకపోయేసరికి నాకు కాల్ వస్తుంది, సార్ ఈవినింగ్ అనగానే good evening sir, we are calling from Irish Florence school అంటారు.
త్రీ మంత్స్ కాబట్టి అలవాటు అయింది బాగా. నీకు Irish Florence ప్లే స్కూల్
అన్న తర్వాత గుడ్ ఈవినింగ్ మ్యామ్ చెప్పండి అని నేనంట. అన్న తర్వాత పాప ఈరోజు స్కూల్కి రాలేదు రాలేదండి అని అంటారు. అన్న తర్వాత మీ రియాక్షన్ ఏం చెప్తామంటే ఫిఫ్టీన్ డేస్ యాక్చువల్గా అంటే వాళ్ళకు కూడా తెలుసు స్కూల్ వాళ్ళకి, తను కంటిన్యూస్గా ఫోర్ డేస్ వెళ్తుంది, కొంచెం కోల్డ్ అవుతుంది, ఫీవర్ వస్తుంది, అసలు ఫీవర్ తగ్గట్లేదు, అమ్మమ్మని తినిపిస్తే తింటా అంటుంది, కొంచెం బెంగ పెట్టుకున్నట్టుంది వాళ్ళపైన.
ఫీవర్ ఉందని
చిన్నపిల్లలు అన్నీ క్లియర్గా చెప్పలేరు కదా. సో వచ్చి త్రీ మంత్స్ అవుతుంది, కొంచెం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అట్లా పంపిస్తే కొంచెం బెటర్ అవుతుంది, దానికి కూడా ఆడుకున్నట్టు ఉంటుంది, వాళ్ళ తాత వాళ్ళని చూసినట్టు ఉంటుంది అనిపించి ఇష్టం లేకుండా పంపిస్తున్నాము. అండ్ వీడియోస్లో కూడా చాలా మిస్ అవుతుంది, మమ్మల్ని కూడా చాలా మిస్ అవుతుంది. అండ్ స్కూల్ నుంచి ఫోన్ వస్తే అని భయం అవుతుంది. అటో ఇటు చేసి మేనేజ్ అయితే చేసేద్దాం స్కూల్లో. సో duggu పదరా స్కూల్కి వెళ్దాం పద, స్కూల్లో డ్రాప్ చేసేది బ్యాగ్ పట్టుకొని రెడీ అయింది.
బ్యాగ్ పట్టుకుని రెడీ ఉన్నది. అమ్మమ్మ ఇంటికి పోవడానికి దా బట్టలు పెడుతుందా నీ అందులో దా ఇంట్లో కాదా?
పోతావా duggu నువ్వు?
గీ బ్యాగ్ గీ బ్యాగ్ స్కూల్ బ్యాగ్ ఇది, స్కూల్ బ్యాగ్ ఇది తీసుకోరాదు,
అది అది వేసుకుంటే స్కూల్కి పోవాలి.
ఇది స్కూల్కి తీసుకెళ్ళాలి. మరి నువ్వు అమ్మమ్మలంటే చదువుకుంటా అంటే చెప్పు పెడతా. నువ్వు అమ్మమ్మలంటే చదువుకుంటా అంటే చెప్పు పెడతా.
ఎవరన్నారు స్కూల్ లేదని?
ఇది ఇప్పుడు స్కూల్కి పోవాలి నువ్వు. స్కూల్కి స్కూల్కి దించేస్తావా?
దించత్తా
బుద్ధి లేదు. ఇదే బట్టలు పెడుతుంది ఇలా డ్రెస్సెస్ పెడతా duggu. చూడు ఏ చేయాలంటే పోవాలంటే సంబరం దీనికి. పప్పకి చెప్పు నేను అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నా అని చెప్పు. మన సబ్స్క్రైబర్స్ మళ్ళీ వస్తే ఫిఫ్టీన్ డేస్లో వీడియోస్ చూడండి మా మమ్మీ పప్పకి చెప్పు.
Duggu ఊరికి పోతాను రా, నేను రావన్నా? నేను మరి నువ్వు ఎప్పుడు వస్తావు? మళ్ళీ ఎప్పుడు వస్తావు duggu? మళ్ళీ ఎప్పుడు వస్తావు రా? ఇప్పుడే వస్తావా? పప్పు ఏడుతాడు కదరా మరి నువ్వు పోతే.
సో గాయ్స్ బట్టలు అయితే చదువుతున్నాను.
నువ్వేంది సుగోరాయి పెట్టేసారు
నీకు ఇట్లనే అవుతాడు. యాక్చువల్ మాట్లాడమంటే మాట్లాడు మాట్లాడేటోళ్ళు నెక్కిరిస్తారు.
Duggu. స్కూల్
ఇదే బ్యాగ్ నీకు ఇప్పుడు స్కూల్ బ్యాగ్ పెడితే తీసుకోపోతావా? అందులో బట్టలు పెట్టదు. ఆగు బట్టలు పెట్టింది, బట్టలు పెట్టింది కదా. సో గాయ్స్ కొన్ని ఖర్చిప్స్ ఉన్నాయి, ఎప్పుడు ముక్కు ముక్కు అంటది. ఖర్చిప్స్ కొన్ని బట్టలు, బొమ్మలు అస్సలు పెట్టాను, ఎందుకంటే బొమ్మలన్నీ కొనుక్కొని అక్కడ పడేసేస్తుంది, ఇక్కడ మళ్ళీ కొత్త బొమ్మలు అడుగుతుంది. బట్టలు కూడా ఎక్కువ పెట్టాను, కొన్ని పాత పాత పెడతాను. మమ్మీ ఏంటిది
అక్కడ వేసుకునేది కాదా బ్యాగు?
బట్టలు పెట్టనీరా వేసుకుని
దాని స్కూల్ బ్యాగ్ ఇరా. ఆ స్కూల్ బ్యాగ్ ఇచ్చినావు అనుకో స్కూల్లో దించేత్తపా. పన్నెండు duggu స్కూల్లో దించేత్తపా. నిన్ను స్కూల్లో దించినావంట?
స్కూల్ స్కూల్ ఉంది కదా దానికి వాళ్ళ సండే అని కూడా తెలియదు పాపం.
స్కూల్లో దించినావా? స్కూల్లో దించేస్తున్నాడు ఇక. దించాలనా? మస్తు సంబరపడుతుంది అమ్మమ్మల ఇంటికి అనగానే, ఎగురుతుంది పొట్టు పొట్టు ఎగురుతుంది. దానికి ఫీవర్ ఉందనే సోయి లేదు. సో డుగ్గునికి అయితే బట్టలు జరుగుతుంది.
చెప్పు.
ఇక నేను డ్రాప్ చేయాలి బస్ స్టాండ్లో వీళ్ళని. Duggu
సో మావాడు ఇప్పుడు డ్యూటీకి వెళ్తాడు, వెళ్ళేటప్పుడు బస్సులో డ్రాప్ చేసి వెళ్తాడు అనమాట.
దాని టానిక్స్
సో టానిక్స్ దాని మమ్మీ బట్టలు ఖరాబ్ వేయకు, దాన్ని కొన్ని పెడతా.
డాడీ కూడా వేసుకుంటాడు అప్పుడప్పుడు, డాడీ కూడా వేసుకుంటాడు అప్పుడప్పుడు.
అత్తమ్మ పనిచేసింది కదా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మరి నువ్వు అడుగుడు.
ఈ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఎందుకు అట్లా చెప్పినా మీరు అనుకోవచ్చు ఏంటక్క అట్లా అంటున్నారు మమ్మీతోని అని. నేను చెప్పాలా గాయస్, ఇక్కడ duggu బట్టలు నేను వాషింగ్ మిషన్లో వేస్తా, మంచిగా మంచి లిక్విడ్ వేసి నీట్గా వేస్తాను. బట్టలు ఎట్లుంటే అట్లా నీట్గా అక్కడ మమ్మీ వాళ్ళకి చాకులలో వచ్చి పిండెళ్తారు అనమాట. అది ఏమవుతుంది అంటే బండకేసి కొచ్చ కొత్త రాకి తీసి దెబ్బ దెబ్బ కొట్టి తీసుకే, మీకు తెలుసు అనుకుంటా ఎట్లా వాష్ చేస్తారో. అది బ్లాక్ కలర్ ఉన్న డ్రెస్ వైట్ కలర్ అవుతుంది, వైట్ కలర్ ఉంటే అది ఏదో కలర్ అవుతుంది అనమాట. అట్లా చాలా డ్రెస్సులు ఇట్లా కట్టే కట్టే అయిపోతుంది, ఇట్లా మొత్తం కట్ట లెక్క ఎండకి ఎండి ఎండి ఎండి.
ఏ ఈ మాట ఆ సాకలి సూరక్క కూడా మీ ఫ్యాన్ పాపం చూస్తే అంటది నేను కష్టపడి అంటే
సో అందుకని మిమ్మల్ని కాదు
అంటే ఇక్కడికి అక్కడికి డిఫరెన్స్ చెప్తున్నా.
అంటే డిఫరెన్స్ చెప్తాను. అట్లా అట్లా వాష్ మళ్ళీ ఎండదాకా మా అమ్మ మా అమ్మ డైలీ డైలీ తీయదు గాయస్ బట్టలు.
ఫీల్ అవుతారు పాపం.
ఇగో త్రీ డేస్కి ఒకసారి తీస్తుంది బట్టలు. ఇన్ని జామ అయినాక ఇన్ని తీసుకొచ్చి కుప్ప కుప్ప ఇంట్లో ఇస్తుంది. అవి ఎట్లయితే అంటే నాది కూడా ఈవెన్ ప్యాంట్స్ కానీ అవి కానీ ఇట్లా అంటే లెగ్గిన్స్ జీన్స్ లాగా అయితే అన్నట్టు అర్థం చేసుకుని ఎట్లేదు. అందుకని చెప్పి కొన్నే బట్టలు పెడుతున్నా.
రే డుగ్గా డుగ్గడు మాత్రం బాగా సంబరం మీద ఉన్నాడు.
ఉంటుంది ఉంటుంది ఇప్పుడు ఎలాగే ఉంటుంది.
ఒక టవల్ మెయిన్
టవల్ ఎందుకు duggu టవల్నా? ఇగో ఇగో డుగ్గుని టవల్ పెడుతుంది.
మొహం
ఇగో ఖర్చీప్స్ ఉన్నాయి మమ్మీ, దాన్ని అన్ని పెడుతున్నా ఖర్చీప్స్.
ఏదో ఒకటి పెట్టు.
నాకు మళ్ళీ ఎన్ని సామాన్లు పెట్టిన బ్యాగ్లా
అన్నెందుకు రెండు పెట్టు, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత దానికి అంగడి అంగడి ఏడ పడేస్తారు దొరకది.
గాయస్ బ్యాగ్ ఏమైతే పెడుతున్నా నాకు అవే రిటర్న్ రావాలి, ఎందుకంటే అక్కడ మళ్ళీ బట్టలు కూడా పెడతారు. ప్యాంట్ ఉంటే అంగుంటే అంగుంటే ప్యాంట్ ఉండదు. అబ్బా, ఈ ముక్కుతో నాకు తెలియదు. ముక్క ఖర్చు సరిపోతలేదు దీని ముక్కుకి. కొత్త కొత్త డ్రెస్సులు కొని పేర్స్ లాగా నీట్గా పెట్టి పంపుదా. వచ్చే వరకు ఆ ప్యాంట్ ఒకటి, దీని మీద ఇంకొకటి అట్లా అమ్ముతుంది. ఇప్పుడు మా డాడీకి అర్థమవుతుంది బట్టలు చూడగానే ఇది ఎన్ని రోజులు ఉంచుతామని పంపింది అనేది తెలుసా. కొన్ని రోజులే ఉంచుతుంది మళ్ళీ తీసుకోవద్దు అనుకుంటాడు బట్టలు చూడగానే. రోజులు ఉంచుతామని పంపింది అనేది తెలుసా. కొన్ని రోజులే ఉంచుతుంది మళ్ళీ తీసుకోవద్దు అనుకుంటాడు బట్టలు చూడగానే.
నేను వెళ్ళిపోవాలా?
Duggu వెళ్ళిపోతుంది.
నువ్వు చెప్పులు వేసుకో ఫస్ట్.
డుగ్గా మమ్మీ ఎందుకే వచ్చిందని రాగా తీసుకోపోతాను.
వేసుకో చెప్పులు వేసుకో.
మంచి హ్యాపీగానే పోతుంది.
ఇంకో
అయ్యో ఒక చెప్పేస్తావా రెండేయమా?
ఇది ఈ కలర్
duggu పోతాను అమ్మమ్మ ఇంటికి.
పప్పు పెడతాడు కదా మరి.
సంబరం. మరి అమ్మమ్మ ఎడుతుంది కదా,
మా తాత ఎతురాదా
చీసారి మరి మమ్మీ ఎడుతుంది కదా.
మా తాత ఎతురాదా
తాత ఏడవని ఏం కాదు.
ఏతో డుగ్గేదని డుగ్గేదని ఏతో డుగ్గేదని డుగ్గేదని
పై పై మరీ ఓవరైంది duggu. ఏదైనా అంటే దీనికోసం అంటే ఎడుతాడట.
అట్లా గిట్లాడుకోవాలి.
దీని ఓవర్ యాక్షన్. అబ్బా అన్ని నువ్వే నేర్పి duggu మిర్చి.
బాయ్ చెప్పు. సో ఇప్పుడు వీళ్ళని బస్ స్టాండ్లో డ్రాప్ చేసి బస్ ఎక్కించి నేను డ్యూటీకి వెళ్తాను.
Okay bye.
Mummy పప్పి
మళ్ళీ బా పప్పు అడగకుండా ఇయ్యి, నేనైతే అడిగితే నాకు ఇయ్యకు.
బాయ్.
మమ్మీ
నువ్వు చేయబట్టే బస్సు పోవాల్సి వస్తాను, లేకుంటే డాడీ నేను మంచిగా వెయిట్ పట్టుకుని అప్పుడు.
ఏ అమ్మ
ఒకసారి పంపుతా అంటావు, ఒకసారి పంప అంటావు.
అమ్మే తీసుకోతాను dugguని.
ఉమ్. ఏ వంద సంవత్సరాలు డాడీ. ఆ పటేల్ వస్తున్నాం, దిగుతున్నాం ఇప్పుడే.
Duggu బాయ్ duggu, miss you డుగ్గులు.
చింటూ ఎక్కించి డ్యూటీకి వెళ్తాడట.
ఇది చూడు బేట, ఇది చూడమా
అవునవును, ఆ, దిగుతున్నాం ఇట్లా.
Duggu పాప,
ఓకే.
బాయ్.
నువ్వు మమ్మీ ఏడుస్తుంది, నువ్వు బెల్లపల్లికి పోకు అని కావి అంటే మరి తాత ఏడవాడా అంటారు.
Duggu వెళ్ళిపోతుంది గాయస్. ఇప్పుడు ఇంట్లో నేను ఒక్కదాన్ని ఫుల్ బోర్ అంటే బోర్ కొడుతుంది. అంటే నాకు కొంచెం వర్క్ ఉంది, ఎట్లాగో నేను వీడియోస్ ఎడిటింగ్ చేయాలి, పని ఉంది. కాకపోతే duggu లేకపోతే ఇల్లు అంతా ఎట్లా ఉంటుంది అంటే ఒకసారి ఇల్లు అంతా ఒకసారి రౌండ్ వేద్దాం, అంత మంచిగా అనిపించదు. చూడండి ఎంత ఖాళీ ఖాళీ ఖాళీ, దాని బొమ్మలన్నీ ఎంతనే ఉన్నాయి సెల్ఫ్లో, బొమ్మలు ఏం పెట్టలేదు. సో బోర్ కొడుతుంది. సో మళ్ళీ నేను టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో dugguని తీసుకొచ్చేస్తాను. సో అప్పుడు మళ్ళీ నేను వ్లాగ్ అయితే చేస్తాను. సో చూసారు కదా ఈ వీడియో. సో సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and bell icon click click చేయడం అయితే మర్చిపోకండి. సో అందరికీ bye, take care, bye bye.